నమస్తే, welcome to Shanthalakshmi IAS Academy. Telangana Public Service Commission Group-1 preliminary ఫలితాలు వచ్చాయండి. ఇందులో 1:50 చొప్పున మనకు 28,150 మంది అభ్యర్థులు ఎంపిక అవ్వాల్సి ఉండగా 31,382 మంది అభ్యర్థులను tspsc ఎంపిక చేయడం జరిగింది. ఈ 31,382 మంది అభ్యర్థుల్లో అందరూ నిజంగా సీరియస్గా గ్రూప్-1 మెయిన్స్ రాస్తున్నారా? వీళ్ళలో చాలామందికి గ్రూప్-2 మధ్యలో ఉందండి. ఈ గ్రూప్-2 పైన కూడా కొంత ఆశ ఉంటుంది, ఎందుకంటే 10 సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్లు అండి. కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఎగ్జామ్కి రాయాలనిపిస్తుంది, ఎందుకంటే నిరుద్యోగులు ఉద్యోగాన్ని పొందాలనుకుంటారు. అందుకు ఒకేసారి అన్నీ వచ్చేసరికి వాళ్ళలో ఒక కన్ఫ్యూజన్. ఇప్పుడు ఏ ఒక్కటో కావాలని చూజ్ చేసుకున్నారనుకోండి, అందులో గ్యారంటీ ఉందా? లేదు. కాబట్టి గ్రూప్-2 కూడా రాద్దాం అనిపిస్తుంది. కానీ గ్రూప్-2 రాస్తున్నప్పుడు మరి గ్రూప్-1కి మనకు పూర్తి ప్రిపరేషన్ జరిగే అవకాశం తక్కువ ఉంటుంది. మరి ఈ సందర్భంలో ఎటువంటి ప్రణాళిక వేసుకోవాలి? గ్రూప్-2, గ్రూప్-1 కలిపి మనము ఎలా ప్రిపేర్ కావాలి? అలాగే మీ యొక్క గ్రూప్-1 మెయిన్స్కి సంబంధించిన స్కిల్స్ అంటే రైటింగ్ స్కిల్స్, అందులో కంటెంట్ ఎలా గ్రూప్-2 నుండి తీసుకోవాలి, ఇటువంటి అంశాలన్నింటినీ కలిపి shanthalakshmiias academy మీకోసం ఒక ప్రత్యేకమైన టెస్ట్ సిరీస్ కమ్ personalmentorshipని రూపొందించింది. ఇందులో ప్రతిరోజు ఒక టెస్ట్, ఒక చాప్టర్, ఇలా మీ ఆన్సరు మీ ఫీడ్బ్యాకేనండి. ఇందులో ఎవరెవరి ఫీడ్బ్యాక్ మీకు ఉండదు. మీ ఆన్సర్ని మీకే పర్సనల్గా చెప్పడం జరుగుతుంది. దాంతో మీ ఆన్సర్లో ఉన్న శక్తి యుక్తులు అంటే మంచి చెడులు రెండు కూడా తెలుస్తాయి. ఒక్కొక్కసారి మీ ఆన్సర్లో అద్భుతమైన అంశాలు ఉండొచ్చు, వాటిని అప్రిషియేట్ చేసి కొనసాగించండి అని చెప్పాం. అలాగే కొన్ని సందర్భాల్లో ఏదైనా ఆన్సర్లో లోపాలు ఉంటే వాటిని ఎలా మనం ఓవర్కమ్ చేసి దాన్ని the best ఆన్సర్గా మౌల్డ్ చేయాలో, ఇటువంటివన్నీ కూడా మీకు ప్రత్యక్షంగా 1-to-1 personalmentorship ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈసారి గ్రూప్-1 అధికారుల లిస్టులో మీరు ఉండి తీరాలి. మీరు అనుకోవాలి, అనుకున్నది నిజం చేయాల్సిన బాధ్యత కూడా మీదే. All the best.